హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. తిరుపతి ప్రయాణం అండి. తిరుపతి అయితే వెళ్తున్నాం మేము. కాకినాడ టు తిరుపతి ట్రైన్ ఎక్కామండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి తిరుపతిలో దిగాము. దిగిన వెంటనే ఆటో మాట్లాడుకొని మేము రూమ్ బుక్ చేసుకున్నామండి. మాధవన్ విశ్రాంతి భవనం, అక్కడ రూమ్ అలాట్ అయింది మాకు. అక్కడికి వెళ్తున్నామండి. ఇదిగోండి రూమ్కి అయితే వచ్చేసాం. ఫోర్త్ ఫ్లోర్లో రూమ్ ఇచ్చారు మాకు. చూడండి, క్లైమేట్ అయితే చాలా బాగుంది. తెల్లారుజామున కదండి, సిటీ అంతా చాలా చక్కగా కనిపిస్తుంది ఉదయాన్నే అండి. చాలా బాగుంది, చల్లగా. సిక్స్ మెంబర్స్ వెళ్ళామండి మేము. ఇక ఒక్కొక్కరు స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాం. కింద రూమ్స్ తీసుకున్నాం కదండి. లగేజ్ అంతా రూమ్లో పెట్టేసేసి మేము కొండ మీదకి అయితే వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. మాకు పైన రూమ్ అయితే బుక్ అవ్వలేదండి, కిందే ఇచ్చారు రూము. ఎందుకంటే ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చేసి టిఫిన్ కూడా కిందే తినేసేసి వెళ్ళిపోయామండి. బస్సు ఎక్కేసాం, కొండ మీదకైతే వెళ్ళిపోతున్నాం. ఉత్తర ద్వార దర్శనానికి వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరం అనుకుంటాం కానీ మాకు టికెట్స్ అయితే దొరకవండి. ఈ సంవత్సరం అయితే మాకు టికెట్స్ లభించాయి ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల. ఇదిగోండి కొండపైకి అయితే వచ్చేసాము. కొండపైకి వచ్చేసామండి. మాకు night eight eight o'clock అండి దర్శనం, టికెట్ విఐపి దర్శనం. అయితే మేము మార్నింగ్ ప పదిన్నర పదకొండు గంటలకల్లా వచ్చేసామండి. పన్నెండు గంటలకల్లా అందరూ వదిలేస్తారు దర్శనానికి అని చెప్పారు. సరే వెళ్ళి నిలబడదామని చెప్పి విఐపి బ్రేక్ దర్శనానికి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి అక్కడ నిలబడ్డామండి. మేమే కాదండి, చాలామంది కూడా ఇక్కడ ఇలాగే ఉన్నారు. చాలామంది వెయిట్ చేస్తున్నారు దర్శనాల కోసం. సిక్స్కి సెవెన్కి బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. ట్వెల్వ్ ఓ క్లాక్కి వదిలేస్తానని చెప్పారు. ఇదిగోండి చూడండి ఎంతమంది ఉన్నాము, చాలామంది ఉన్నాము. మంచి అయితే తుప్పర్లాగా వర్షం పడినట్టు పడుతుందండి. బాగా చలిగా ఉంది కొండ మీద. మధ్యాహ్నం పన్నెండు అవుతుందండి టైము. చూడండి ఎలా ఉందో. వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు వదులుతారా అని. పన్నెండు తర్వాత వదిలేరండి. అయితే ఆ గేట్ నుంచి కాకుండా వేరే గేట్ ద్వారం ద్వారా వదిలేరు. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం దర్శనానికి. వెళ్తున్నాం కానీ చాలా చలిగా ఉందండి.
నడిచి వెళ్ళాము. దర్శనం అయితే చాలా చక్కగా అయిందండి. బయటకు వచ్చేసాము. ఒక్క సెకండ్ అలా దేవుడి ముందు నిలబడి బయటకు వచ్చామండి. ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఉత్తరం ద్వారా మేము బయటకు వచ్చాము. ఆ ఉత్తర ద్వారం చాలా బాగా అలంకరించారండి పువ్వులతోటి. ఇదిగోండి ఇక్కడ గుడి ముందు కూడా బయటకు వచ్చేసరికి చాలా చక్కగా అలంకరించారు పువ్వులతోటి, పండ్లతోటి, వివిధ రకాల పువ్వులు, పండ్లు, పుష్పాలు, ఆకులతోటి చక్కగా అలంకరించారండి. నిజంగా వైకుంఠంలో ఆ లక్ష్మీనారాయణ ఎలా ఉంటారో అలా ఇలాగే ఉంటుందేమో అన్నట్టుగా ఉంది. చాలా బాగా అలంకరించారండి. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు. బయట అయితే బాగా వర్షం పడుతుందండి, బయట నుంచి తీయలేకపోయాము. లోపల అయితే చాలా బాగుంది డెకరేషన్ అంతా. ఇదిగోండి వర్షం చూడండి ఎలా పడుతుందో. పెద్ద వర్షం ఏం కాదండి, చిన్న వర్షమే. కానీ బాగా మేఘాలు అయితే కింద దాకా ఉన్నాయి. గుడిని గుడిని కమ్మేశాయి మేఘాలు, అంతలా పడుతుంది. ఇక దేవుడి దర్శనం చేసుకొని ఇంకా వర్షంలో అయితే తడిచిపోయామండి. మన ప్రతి సమస్య ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత వదిలేసేసి ఇక కిందకైతే వచ్చేసామండి. వెంటనే కిందకి దిగాం. ఇదిగోండి మాధవన్ విశ్రాంతి భవనానికి అయితే వచ్చేసాం. ఈ భవనం బ్యాక్ సైడ్ అండి. మొన్న టికెట్ల కోసం అందరూ ఇదిగా ఉన్నారు కదా, ఇక్కడైతే ఇస్తున్నారు టికెట్స్. కౌంటర్లు పన్నెండు కౌంటర్లు ఏర్పాటు చేశారు, కానీ జనాలు అయితే ఎక్కువ లేరండి. ఇదేనండి వాళ్ళ వీడియో. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks అండి. బాయ్.